హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసిన లోకల్ అలర్ట్స్ Aira news. ముందుకైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ ఇవ్వట్లేదు. Please subscribe and like and share చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.
న్యూ జర్నీ స్టార్ట్ చేసిన బిగ్ బాస్ విన్నర్ కళ్యాణ్ పడాల కంగ్రాట్స్ అంటూ నెటిజన్లు కామెంట్స్. ఆర్మీ జవాన్ కళ్యాణ్ పడాల సామాన్యుడిగా రియాలిటీ షో బిగ్ బాస్ 9లో పాల్గొన్న ఫుల్ పాపులారిటీ దక్కించుకున్నాడు. సీజన్ 9లో పాల్గొని ముందుగా టాస్క్లో పెద్దగా యాక్టివ్గా లేకనప్పటికీ చివరి వారంలో తన ఆట తీరుతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. అంతేకాకుండా మొదటి ఫైనలిస్ట్గా మారి ప్రేక్షకుల్లో ప్రత్యేకమైన ఫ్యాన్స్ బేస్ను ఏర్పరచుకున్నాడు. ఈ క్రమంలో తనుజతో క్లోజ్గా ఉండి తమ బంధాన్ని తమ అంత ప్రేమగా అనుకునేలా ప్రవర్తించాడు. అయితే ముందు నుంచి అన్ని టాస్కుల్లో యాక్టివ్గా ఉండి ఆడపులిలా ఆడిన తనుజ గెలుస్తుందనుకుంటే ఊహించని విధంగా కళ్యాణ్ పడాల విన్నర్గా నిలిచాడు. తొలిసారి ఒక సామాన్యుడు గెలిచి చరిత్ర సృష్టించడమే కాక భారీగా ప్రైజ్ మనీ తీసుకున్నాడు. ఇక బయటకు వచ్చాక ఎంతోమంది కళ్యాణ్ తన ఇంటికి వెళ్ళి మరీ కలిశారు. ఇక గెలుపును ఎంజాయ్ చేస్తున్న కళ్యాణ్ గుడ్ న్యూస్ ప్రకటించాడు. తాజాగా ఇన్స్టాగ్రామ్ ద్వారా తను ప్రేక్షకులతో మరింత కనెక్ట్ అయ్యేందుకు ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టాలని నిర్ణయించినట్లు, తనకు సపోర్ట్ చేయాలని విజ్ఞప్తి చేశాడు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మీ అందరితో మరింత సన్నిహితంగా కనెక్ట్ అవ్వడానికి, నా నిజమైన వ్యక్తిత్వాన్ని, నేను నేర్చుకున్న విషయాలను, సరదా క్షణాలను, వీటన్నిటి మధ్య జరిగే ప్రతి విషయాన్ని పంచుకోవడానికి నేను నా అధికారిక యూట్యూబ్ ప్రయాణానికి ప్రారంభిస్తున్నా. మీ ప్రేమ నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. ఇప్పుడు నేను ఈ తదుపరి అడుగు వేస్తున్నప్పుడు నాకు మీ మద్దతు అవసరం. సబ్స్క్రైబ్ చేయండి, నాతో పాటు ఉండండి, మనం కలిసి ఎదుగుదాం. మరిన్ని అప్డేట్లు త్వరలో రాబోతున్నాయి అని రాసుకొచ్చాడు. దీంతో అది చూసిన కళ్యాణ్ పడాల అభిమానులు కంగ్రాట్స్ అని కామెంట్స్ పెడుతున్నారు.